సార్ సీఎం తనకు అనుకూలంగా మార్చుకున్నాడు తెలివేనొడు మనం వేరే ఇంకేదైనా ఇష్యూని ఎత్తుకోవాలి ఇది క్లోజ్ అయిపోయింది ఇప్పుడు వెనకడిగేస్తే అది బలహీనత అవుతుంది సార్ మీకు ఫోన్ వచ్చింది ఎవరు బాబీ సార్ హలో వచ్చే ఎలక్షన్స్ లో ఎవరు కోటేస్తారు ఇంకెవరికి వేస్తాను ముఖ్యమంత్రి గారి పార్టీకే వేస్తాను మన దేశానికి ముఖ్యమంత్రి లాంటి నాయకులు చాలా అవసరం మా లాంటి సామాన్య ప్రజల కంటగా నిలబడడానికి పేద ప్రజల కష్టాలను తీర్చడానికి మంచి పరిపాలనతో రాష్ట్రాన్ని అభివృద్ధి పదవులను పరిగెత్తించడానికి ఈ కుర్రాడు మంచి ఫామ్ లో ఉన్నాడు మళ్ళీ ఎన్నికవ్వాలి మీ అబ్బాయి రాసిన ఆర్టికల్ గురించి మీరు ఏమంటారు నిజం చెప్పాలంటే నేను ఇంతవరకు మా అబ్బాయి ఏం రాశాడో చదవలేదు ఒకవేళ నువ్వు బ్రేక్ఫాస్ట్ చేయలేదా ఇప్పుడు ముఖ్యమంత్రి గారి మీద మాకు ఏర్పడిన సౌజన్య వాళ్ళు ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చారు ఇంటికి సాయంత్రం వరకు వాళ్ళు ఇంట్లోనే ఉంటారంటే ఇన్ని నీళ్లు తాగుతున్నావేంటి రెండు రోజులు ఇన్ఫెక్షన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదా కొంచెం వాటర్ ఎక్కువ తాగితే అదే సెట్ అయిపోతుంది నువ్వు క్షమాపణ చెప్పాక ప్రతిపక్షానికి ఏం చేయాలో అర్థమై ఉండదు ఆ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే కానీ వేరే ఇంకో విషయం ఉంది దానికి నువ్వు జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఏంట విషయం ప్రతిపక్షం సమ్మె చేయాలనుకుంటుంది అది కూడా చాలా స్ట్రాంగ్గా నేను వాళ్ళతో నీకు మీటింగ్ అరేంజ్ చేశాను ఆ స్ట్రైక్ జరగకుండా నువ్వే ఏదో ఒకటి చేయాలి ఒకవేళ జరిగితే మంచిది కాదు జయానంద్ ఖచ్చితంగా ఏదో ఒక స్కీమ్ వేసుంటాడు దాన్ని సక్సెస్ చేయడానికి ట్రై చేస్తాడు సక్సెస్ అవ్వకుండా నువ్వు ఏదో ఒకటి చేయాలి ఏదైనా తప్పు జరిగితే నిలదెయ్యండి లేదా ప్రశాంతంగా ధర్నాలు రాస్తారో ఒక్కోరు చేయండి అంతేగాని ఒక రోజంతా ప్రజల్ని బలవంతంగా ఇళ్లలోనే ఉండేలా చేయడం అంటే వాళ్ళ ప్రాథమిక హక్కుల్ని కాలరాయడమే ఈ విషయాన్ని అర్థం చేసుకునేంత కామన్ సెన్సు ఫాలో అయ్యేంత సివిక్ సెన్సు మీలో కొంతమందికైనా ఉండు నా నమ్మకం దయచేసి మీ సమ్మె విరమించుకోండి సీఎం చెప్పినట్టుగా మనం సానుకూలమైన నిర్ణయం తీసుకోవాలనేది నా అభిప్రాయం అంటే మనం శాంతియుతంగా ధర్నా సమ్మె చేయాలని మనందరం కలిసి తీర్మానించుకున్నాం కదా క్షమాపణలు చెప్పినంత మాత్రాన ఇంత తీవ్రతరమైన ఆరోపణల నుంచి సీఎం తప్పించుకోగలనుకోకండి విలేకరుల సమావేశం పెట్టి క్షమాపణలు అడగడానికి ముందు ఆ కుర్రాన్ని అరెస్ట్ చేసి భయపెట్టేసి ప్రయత్నం చేశాడు మీరేమంటారు సీఎం గారు వాణ్ణి బెదిరించి భయపెట్టి సేవ్ చేసుకోవాల్సినంత అవసరం ఉందనుకుంటున్నావా సుధాకర్ గారు ప్రాబ్లం ఏంటి ఒక ఇష్యూ వచ్చింది అది పరిష్కారం కూడా అయింది ఇంకా ఏంటి బాబీ గారు ఆ కాలేజీ కూరడు ప్రస్తావించిన సమస్యలు మీరనుకున్నది చిన్నవే కాదు సీఎం ఈ రోజు అతి తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటున్నారండి ప్రస్తుతానికి ఆ విషయాన్ని ఉంచండి ఈ ఇష్యూ గురించి స్టేట్ వైడ్ స్ట్రైక్ చేయాలని ఎందుకు మీరందరూ అంత మొండిగా ఉన్నారు ఆహా మొండిగా కాదు సార్ ఈ ఇష్యూని ఇంతరితో వదిలేసే ఉద్దేశం మాకు లేదు నువ్వు పెద్ద తప్పు చేశావు దానికి నువ్వు బాధ్యత వహించకుండా తప్పించుకోలేవు ఇంకా ఆ కురాడు మాత్రమే కాదు ఈ స్ట్రైక్ కారణం నవీన్ గారు లేవండి రే బాను సరిగ్గా చూడండి శాంతియుతంగా జరుగుతున్న ధర్నాలో మీ పోలీసులు చేసిన చార్జ్ ఫలితం స్టేట్ వైడ్ స్ట్రైక్ చేయడానికి ఈ కారణం సరిపోతుంది కానీ ఇందులో ప్రశ్న లేదు ఈ సంవత్సరంలో ఇప్పటివరకు రెండు రాష్ట్ర వ్యాప్త స్ట్రైకులు పద్నాలుగు ప్రాంతీయ స్ట్రైకులు అన్నీ మీరు చేసిన స్ట్రైక్ అంత తేలికగా తీసుపారేకండి రాజ్యాంగబద్ధంగా నిరసన వ్యక్తం చేసే మార్గం కరెక్ట్ అందుకే మేము సాధ్యమైనంత శాంతియుతంగా స్టేట్ వైడ్ స్ట్రైక్ చేస్తాం తెలంగాణ చరిత్రలో అలాంటిది ఎప్పుడైనా జరిగింద జీవన్ శాంతియుత రాష్ట్ర వ్యాప్త స్ట్రైక్ మనం అందరం ఇంకోసారి వాళ్ళందరితోటే నేను మీ ఉద్దేశం మా అందరిది ఒకటే మాట స్ట్రైక్ చేయాలనేదే మా నిర్ణయం గవర్నమెంట్ ని విమర్శించడానికి దారులు వెతుక్కోవడం లా అండ్ ఆర్డర్ ని ఎలా డిస్టర్బ్ చేయాలా అని చూడడం నీటి రాజకీయాల్లో ప్రతిపక్షాలు పోషిస్తున్న పాత్రలు ప్రజలకు మీ మీద విశ్వాసం పెరగాలంటే చేయాల్సింది గవర్నమెంట్ మీద విశ్వాసం కోల్పోయేలా చేయడం అని మీరు అనుకుంటున్నారు కానీ ప్రతిపక్షం వ్యతిరేకపక్షం కాదు మరో పక్షం అంతే ఇంకా చాలు ఈ సీఎం ప్రతిపక్షాల సమగ్రతనే క్వశ్చన్ చేస్తున్నారు మేము మీతో పాఠాలు చెప్పించుకోవడానికి రాలేదు అవమానపడడానికి రాలేదు కూర్చో సీఎం సార్ మీరు చెప్పాలని సార్ ఈ మీటింగ్కు ఆహ్వానం వచ్చింది బాబిగారి దగ్గర నుంచి మేమందరం ఇక్కడికి వచ్చింది మీతో పరిహాసాలు అడ్డానికో మీ ఆజ్ఞల్ని ఫాలో అవడానికో కాదు మీరు అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాల తొమ్మిది నెలలైంది మీకు మాకు నడిచిన హనీమూన్ పీరియడ్ ఈ రోజుతో ముగిసిపోయింది మీ గవర్నమెంట్కి నిన్నటి వరకు ఇచ్చిన ఎగ్జాబిషన్స్ మొత్తం ఇక ఎక్స్పైర్ అయినట్టే నువ్వు కూర్చున్న కుర్చీని కొంచెం గట్టిగా పట్టుకొసేయం

నేను మీటింగ్ వెళ్తున్నాను నాతో రండి మేము యూనివర్సిటీ కాలేజ్ ద స్టూడెంట్స్ మీ సార్ నా పేరు రమ్య యూనియన్ చైర్పర్సన్ మా కాలేజ్ వన్ ఫిఫ్టీ థర్డ్ యానివర్సరీ సార్ లాస్ట్ వీక్ మా ప్రిన్సిపల్ సార్ వచ్చి మిమ్మల్ని కలిసారు నాది కూడా ఇదే కాలేజ్ ఓల్డ్ స్టూడెంట్ నేను వస్తాను నువ్వు ఎందుకు తను కూడా వచ్చాను ఏ తను ఒంటరిగా రాలేదా లేదు తనకి ధైర్యంగా ధైర్యం నీ కారణంగా స్ట్రేట్ వైడ్ స్ట్రైకులు చేయబోతున్నారు దానివల్ల సాధారణ జనం ఎన్ని ఇబ్బందులు గురవుతారో తెలుసా నీకు పోస్టులు ఎవరైనా పెట్టచ్చు కానీ వాటి వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ బాధ్యత వేరే వాళ్ళు తీసుకోవాలి ఓపెన్ చేయండి నా పేరు సంజయ్ నేను కాలేజ్ స్టూడెంట్ని నాతో ఆర్డినరీ ఫ్యామిలీ మా నాన్న ఒక హోటల్లో వెయిటర్ అక్క పార్కింగ్ లాట్ లో ఉద్యోగం చేస్తుంది వీళ్ళిద్దరు శాలరీస్తోనే మా కుటుంబం నడిచేది ఒక్కరోజు వీళ్ళిద్దరు డ్యూటీకి వెళ్ళకపోయినా మీకు కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేశారు తన వల్ల తెలంగాణలో ప్రజలకు ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటానని ఇప్పుడు ఈ స్ట్రీట్ వడ్డీ స్ట్రైక్కి ముఖ్యమంత్రి గారే కారణం నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఈ స్ట్రైక్ రోజున మీకున్న అధికారాన్ని ఉపయోగించి జనాలకి రోజువారీ జీవితాన్ని జీవించే అవకాశం తెలంగాణ ముఖ్యమంత్రిగా అందించగలరా మీరు నేను నిందే చెప్పాను కదా సైకిల్ రోజు నా అమ్మాయిని స్కూల్ తీసుకెళ్ళకని ఇప్పుడు చూడండి మేడం సైకిల్ రోజు సైకిల్ చెప్తే ఆడవాళ్ళు

చూపించేది ఓ మూడు గ్రాములు ఉంటుందా ఇంకొంచెం వెయిట్ ఉండాలి ఓ కేజీ కేజీన్నర దాకా అప్పుడే ఆ గ్లాస్ బద్దలవుతుంది ఇంతకు ముందులా కాదు ఇప్పుడు చాలా స్ట్రాంగ్ గ్లాసులు బిగిస్తున్నాం బస్సులకి ఎమ్మెల్యే నువ్వు ఇలా చేయడం బాధగా అనిపిస్తుంది ప్రజల ప్రయోజనం కోసం స్ట్రైక్ చేస్తున్నప్పుడు వాళ్ళు కూడా కొంచెం అసౌకర్యాన్ని భరించక తప్పదు కరెక్టే నీకు ఓటేసిన వాళ్లలో కొందరు ఆ బస్సులో కూర్చునుండ చని మర్చిపోవద్దు పౌర హక్కుల కోసం పోరాడేటప్పుడు పౌరుల రక్షణ పౌరుల ధర్మం మర్చిపోవద్దు ఏదేమైనా మీ ఎమ్మెల్యేలు కొద్ది రోజులు జైల్లో గడపాలి స్టేట్ గవర్నమెంట్ కేసు పెడుతుంది ఫైన్ కూడా కట్టాల్సి ఉంటుంది ఓ పది వేల ఇరవై వేలు ఎవరైనా ఏర్పాటు చేసుకోండి అరెస్ట్ స్టేట్ వైడ్ స్ట్రైక్ ని అడ్డుకోవడానికి మీరు ఎన్నుకున్న ఈ మార్గం చీప్ హీరోయిజం అనిపించట్లేదా సార్ సామాన్య ప్రజానికం కోసం నేను ఈ పని చేశాను ఇందులో చీప్ గా ఏమీ లేదు మీరు కూడా దాన్ని

సామాన్య ప్రజల ఫీలింగ్స్ ప్రతిబింబించేలా ఉండాలి ప్రతిపక్ష పార్టీలు పిలుపునిచ్చిన రాష్ట్రవ్యాప్త వ్యాప్త పన్నెండు గంటల సమ్మె పూర్తిగా విఫలమైంది అన్ని చోట్ల దుకాణాలు యథావిధిగా తెరుచుకున్నాయి వాహనాలన్నీ రోడ్లపై స్వేచ్ఛగా తిరుగుతున్నాయి స్కూళ్లు ఆఫీసులు ఎలాంటి ఆటంకాలు లేకుండా నడిచాయి ప్రతిపక్షాలు ప్రతిష్టాత్మకంగా భావించిన రాష్ట్ర వ్యాప్త సమ్మె సంపూర్ణంగా విఫలమైంది అక్కడక్కడా చెద్రుముద్ర సంఘటన రాష్ట్రమంతటా ప్రశాంత వాతావరణం జరుగుతుంది మాము ఎలా ఉన్నావు ఎవరి బంగారు కొండ ఎప్పుడు వచ్చా రాగానే నీకు ఫోన్ చేయమని చెప్పాను వింటేగా నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పి ఎదురు చూస్తూ కూర్చున్నాను అప్పటికప్పుడు అనుకున్న నీ దగ్గరికి రావాలని సతీష్ ఎక్కడ సతీష్ మమ్మల్ని డ్రాప్ చేసి వెళ్ళాడు రేపు వస్తాడు ఇంకా లేదు నీతో కలిసి చేద్దామని వెయిట్ చేస్తున్నా నీకు ఇష్టమైన కోరలుండాను సతీష్ కి కెనడాలో జాబ్ వచ్చింది వచ్చే నెల వెళ్ళాలని ప్లాన్ నాకు కూడా ఒక చిన్న ప్లేస్మెంట్ వచ్చింది నేను చెప్పాను నువ్వే మర్చిపోయావు ఇరవై ఎనిమిది కదా అదే రోజున మేము బయలుదేరుతున్నాం కొన్ని రోజులు ఉండొచ్చు లేదని రేపు ఉదయమే వెళ్ళాలి కొన్ని పనులు బ్యాలెన్స్ ఉండిపోయాయి సతీష్ కూడా బిజీగా ఉన్నాడు అక్కడి నుంచి పిలు కురాని పిలు సంజయ్ సంజయ్ ఎక్కడికి రా ఇంటికి సార్ కొంపలు మునిగే లేవుగా లేదు సార్ అయితే పండి ఎక్కడా ఇవన్నీ తింటారా మీరు ఎందుకు తిన్ను గొంతుది కదా నేను పల్లీలు కొనుక్కుని తినేటప్పుడు వీటి ఖరీదు పది పైసలు పది పైసలు కాయిన్ చూసావా అర్థం కావట్లేదు కదా ఇవన్నీ నువ్వు పెట్టిన పోస్ట్ కి రిలేటెడ్ ఇప్పుడు నన్ను ముఖ్యమంత్రిగా తిరస్కరించడానికి లేదా ఎమ్మెల్యే తిరస్కరించడానికి ఇన్ కేసు నీకు నచ్చకపోతే కుదురుతుందా లేదు కానీ ప్రజలకు అవకాశం హక్కుగా ఉండాలి అన్నది నీ పోస్ట్ సారాంశం నువ్వు నాకు చేసి పెట్టాలి నా కోసం నువ్వు సర్వే చేయాలి జై తెలంగాణ రాష్ట్రంలోని ఎమ్మెల్యేలు ఎంపీల పనితీరు గురించి ఆయా నియోజకవర్గాల్లో ఓటర్లు సంతృప్తిగా ఉన్నారో లేదో నాకు తెలియాలి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లోని విద్యార్థుల సహకారంతో నువ్వు పనిచేయాలి కాకపోతే నువ్వు ఇది నా కోసమే చేస్తున్నావు అన్న విషయం మీ ఇద్దరి మధ్యనే ఉండాలి సరే సార్ చాలా సార్లు చాలా మంది ఐడియాని పార్లమెంట్లో బిల్లుగా ప్రవేశపెట్టారు కానీ పాస్ అవ్వలేదు పాస్ అయ్యేది కనుక ఇంప్లిమెంట్ అయితే వాళ్ళకే డేంజర్ అది అసలు కారణం యు రేట్ దిస్ దిస్ ఆర్ సమ్ ఆఫ్ ది వెరీ గుడ్ రైటింగ్స్ ఆన్ ద సబ్జెక్ట్ ఇది సంజయ్కి కొత్తగా వచ్చిన థాట్ ప్రజాప్రతినిధుల్ని వాళ్ళ టర్మ్ కంప్లీట్ అవ్వక ముందు తొలగించే అవకాశం ఉండాలని సడన్ గా ఏంటి నీకు టాపిక్ మీద ఇంట్రెస్ట్ నాకు రాయడం అంటే ఇష్టం అందుకే ఈసారి కొంచెం ఇంట్రెస్టింగ్ ఉండే టాపిక్ ని చూస్ చేసుకుందాం అనుకున్నాను సార్ కరెక్ట్ చాయిస్ ఇట్స్ ఎ వెరీ లైవ్ టాపిక్ యూ నో గుడ్ సెలెక్షన్ థ్యాంక్ యూ సార్ ఈ ఆలోచన సంజయ్ కంటే ముందే తెలంగాణలో ఇంకో అతనికి వచ్చింది ఎవరికొచ్చింది ఇది నైన్టీన్ ఎయిటీ సెవెన్ మ్యాగ్జైన్ ఆయన ఎవరో తెలుసా మై మోస్ట్ ఫేమస్ ఫ్రెండ్స్ చంద్రం అండ్ బాబీ ఇద్దరు కాలేజీలో స్టార్స్ ఆ బాబీయే ఇప్పుడు పార్టీ అధ్యక్షుడు బట్ వాళ్ళిద్దరినీ రౌడీలని పిలిచే వాళ్ళు కాలేజీగా బట్ దర్ పొలిటికల్ వ్యూస్ ఆర్ బ్రియంట్ ఎస్పెషల్లీ చంద్రం హీ వాజ్ ఎ వరీషియస్ రీడర్ ఒకరోజు కాలేజీలో పెద్ద గొడవ జరిగింది ఆ గొడవ పొలిటికలీ రిలేటెడ్ చంద్రం తలకి గాయమైంది మూడు రోజులు స్పృహ లేకుండా హాస్పిటల్లో ఉన్నాడు బట్ ఈ కేమ్ అవుట్ ఆఫ్ ఇట్ ఆయన ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి